చాలా సంవత్సరాల క్రితం మన భారతదేశంలో చాలా మంది ఒక మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ యొక్క ముఖ్య థీమ్ ఏంటంటే, కోట్ల మంది లక్షల మంది యేసు ప్రభువుని వెంబడించేస్తున్నారా, అసలు యేసు ప్రభువుని డౌన్ చేయాలరా, ఏం చేస్తే బాగుంటుంది అని చేసి ఒక పెద్ద మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ పెట్టిన వాళ్ళు మాట్లాడుతున్నారు, చాలా మంది ఆ మీటింగ్ అటెండ్ అయ్యారు. యేసు ప్రభువుని కోట్ల మంది వెంబడిస్తున్నారు, ఆయన డౌన్ చేసేసేయాలా, ఏం చేస్తే బాగుంటుందిరా అని ఆ మీటింగ్లు పెట్టినవాడు స్టేజీ మీద చెప్పాయంట. వెనకాల కుర్చీలోంచి లేచేవాడు అన్నా అంట, ఏం లేదు సార్, కోట్ల మంది యేసు ప్రభుని ఎందుకు వెంబడిస్తున్నారంటే, యేసు ప్రభు అనేటువంటి ఆయన చనిపోయి సమాధిలోనికి వెళ్ళి తిరిగి లేచాడు సార్. యేసు ప్రభు వారు డౌన్ అయిపోవాలంటే ఏమి లేదు సార్, మనలో కూడా ఒకడు చనిపోయి తిరిగి లేవాలి సార్ అన్నా అంట. ఆ మీటింగ్ పెట్టినాడు అన్నట, ఆ పని నువ్వు చేయరా అన్నా అంట. అమ్మో నేను చేయను బాబు అని చెప్పేసి వెళ్ళిపోయాడంట. సో ఇప్పుడు స్టార్టింగ్ లో నేను ఈ క్రిస్మస్ సందర్భాన్ని పురస్కరించుకుని ఎందుకు చెప్పానంటే, ప్రపంచంలో కొన్ని వందల కోట్ల మంది యేసు ప్రభు వారిని జీర్ణించుకోలేకపోతున్నారు. వాళ్ళకి ఆశ్చర్యంగా ఉంది, వాళ్ళు అడ్జస్ట్ అవ్వలేకపోతున్నారు. మనం ఎస్పెషల్లీ భారతదేశంలో ఎట్లా అడ్జస్ట్ అవుతారంటే, ఇప్పుడు మనం ఉదాహరణకి చాలా ఆ హోటల్స్ లో చూస్తూ ఉంటాం. మనం ఎప్పుడైనా టిఫిన్ చేస్తానికి వెళ్ళినప్పుడు అక్కడ చూడడం పెడతారు బొమ్మలు, అది ఒక హైందవ దేవుడు అండ్ ఒక ముస్లిం దేవుడు బొమ్మ అండ్ యేసుక్రీస్తుని కూడా పెడతారు. అంటే అందరి ఫోటోల్లో యేసు ప్రభువు కూడా ఫోటో పెట్టి ఈయన కూడా ఒక దేవుడు అని చూపిస్తారు. అది bible ఒప్పుకోదు కదా. మరి ఆయన ఏమన్నాడు? నేను తప్ప వేరే దేవుడు లేడు, I am the way, నేనే మార్గాన్ని సత్యాన్ని జీవాన్ని, నేను తప్పితే ఎవరు లేరు, భూమి కానీ భూమి కింద కానీ భూమి కింద జలముల్లో కానీ ఆకాశం మీద కానీ ఆకాశం పైన కానీ నేను తప్ప వేరే దేవుడు లేడు అని చెప్పాడు కదా. అట్లా కాదు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, మన భారత అన్నదమ్ముల్లో చాలా మందికి అరే యేసు ప్రభు కూడా ఒక దేవుడు రా అన్నాం అనుకోండి, మన భుజాల మీద భుజాలు చేయలేసుకుని నవ్వుకుంటూ తిరుగుతారు. మనం అలా చెప్పం. bible ఏం చెప్తుందంటే నేనే దేవుడిని అని చెప్తుంది. ఇప్పుడు క్రిస్మస్ సందర్భంలో ఈ క్రిస్మస్ నగ్న సత్యాన్ని చాలా మంది జీర్ణించుకోలేకపోతున్నారు. ఒకవేళ అది పక్కన పెడితే మన ప్రపంచంలో ఐదు వందల కోట్ల మంది పైచిలుకు యేసు ప్రభు అంటే నచ్చట్ల జనాభాకి. ఎందుకో తెలుసా? ఈయనలో సత్యం ఉన్నది. తొందరగా సత్యాన్ని జీర్ణించుకోరుగా. అది అబద్ధం అసత్యం అనుకోండి, వెంటనే క్యాచ్ చేసేస్తారు వెళ్ళి. ఇప్పుడు అదే జరుగుతుందండి, ఇప్పుడు అదే జరుగుతుందండి. అందుకొరకు ఈ రెండు వేల ఇరవై మూడు క్రిస్మస్ ను పురస్కరించుకుని రేపు ఈ రోజు ఇరవై నాలుగు, రేపు ఇరవై ఐదు కాబట్టి ఫస్ట్ మీ అందరికీ నా మినిస్ట్రీ తరపుగా, నా ఫ్యామిలీ తరపుగా మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఇప్పుడు ఏంటంటే, ఎందుకు ఐదు వందల కోట్ల మంది ప్రపంచంలో యేసు ప్రభువుని జన్మను జీర్ణించుకోలేకపోతుంది తెలుసా? ఎందుకు యేసు ప్రభు జన్మని ఐదు వందల కోట్ల మంది జీర్ణించుకోలేకపోతున్నారంటే, యేసు ప్రభు జన్మ ప్రపంచములో అందరి జన్మల కంటే, అవతార పురుషులు అని చెప్పుకుంటున్న వారి జన్మల కంటే కూడా ఒక వెరైటీ జన్మ. ఆయన వెరైటీగా రావాలి మరి, ఎందుకంటే దేవుడు కదా. దేవుడు మానవుల్ని రక్షించడం కోసం ఒక అవతారం ఎత్తాడు. అవతార్ భారతదేశంలో ఇది సూటబుల్ వర్డ్. ఎందుకంటే చాలా మంది అవతారాలు ఎత్తేసి రకరకాల రంగులు బట్టలు వేసుకొని మేము కూడా అవతారం అంటారు కదా. యేసు ప్రభు అలా చేయలే. యేసు ప్రభు నిజమైన అవతారము, మానవులు రక్షించడం కోసం ఈ లోకానికి వచ్చిన అవతారము ఈ జన్మ. నెంబర్ వన్ పాయింట్, అసాధారణమైన జన్మ. సో నేను చాలాసార్లు చాలా వీడియోలు చేశాను నేను గతంలో. ఎందుకంటే మన భక్తులు పెద్దవాళ్ళు కూడా యేసు ప్రభు జన్మలో నుంచి హిస్టారికల్ ఈవెంట్స్ తీశారు, జాగ్రఫికల్ ఈవెంట్స్ తీశారు, అండ్ సైంటిఫికల్ ఈవెంట్స్ కూడా తీశారు. నేను గతంలో చెప్పా, యేసు ప్రభు బ్లడ్, ఆయన పవిత్రమైన బ్లడ్, ఆయన బాడీలో ఉన్న క్రోమోజోములు ఇరవై మూడు మరియమ్మవి, ఇరవై నాలుగోది వైక్రోజోము పరిశుద్ధాత్మ దేవుడు కలుగు చేశాడు. పరిశుద్ధాత్మ వలన గర్భం ధరిస్తామని చెప్పాడు కదా. మరి ఇట్లాంటివి కూడా ప్రూఫ్లు చేయాలి. ఈ ప్రూఫ్లు చేసే గొప్పతనము అండ్ రియాలిటీ మన యేసు ప్రభు వారికి మన బైబిల్కే ఉంది కాబట్టి మనం దాన్ని వాడుకుంటున్నాం, తప్పేమీ లేదు. నిర్ధారణ అయినయే వాడుకుంటున్నాం, నిర్ధారణ అని మనకు వాడుకుంటున్నాం, మనకేం పని. కాబట్టి నెంబర్ వన్, ఎందుకు ప్రపంచ జనాభా యాక్సెప్ట్ చేయట్లేదంటే, జీర్ణించుకోలేకపోతున్నారంటే, ఈయన జన్మ అందరి జన్మ లాంటిది కాదు కదా, పరిశుద్ధాత్మతో జన్మ. అది ఇది ఒక మిస్టరీ. రెండో విషయం ఏంటంటే, యేసు ప్రభు వారి జన్మ ప్రవచనాత్మకమైన జన్మ. ఏంటిది అంటే, పుట్టబోయే ముందు, జరగబోయే ముందు కొన్ని వందల సంవత్సరాల క్రితం ప్రవచించేశారు. మీకా భక్తుడు ఐదో అధ్యాయం రెండవ వచనములో, బెత్లెహేము ఎఫ్రాతా, నువ్వు యూదా ప్రధానంలో ఎంత మాత్రము అల్పమైన దానివి కాదు, నీలో నుంచే రక్షకుడు పుడతాడని కొన్ని వందల సంవత్సరాల క్రితం ప్రవచించిందే జరిగింది. సో bible గ్రంథం రెండో విషయం మనకేం జ్ఞాపకం చేస్తుందంటే, యేసు ప్రభు వారి జన్మ ప్రవచనాత్మకమైన జన్మ, చెప్పి పుట్టిన జన్మ. ఇది కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఆ ముందే చెప్పేశాడా, నిజమేనా, ఓహో అలాగా అని ప్రవచనాత్మకమైన జన్మని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. మూడవది, పబ్లిక్ యేసు ప్రభు వారి జన్మని ఎందుకు జీర్ణించుకోలేకపోతున్నారంటే, జీర్ణించుకోవాలని కోరుకుంటున్నాం మనం. ఎందుకు జీర్ణించుకోలేకపోతున్నారంటే, మూడో విషయం ఏంటంటే సిన్ లెస్ బర్త్, అంటే పాపము లేని జన్మ. ఆయనే చెప్పారు, నాలో పాపముందని మీలో ఎవరైనా రుజువు చేయగలరా, స్థాపించగలరా అని ప్రపంచంలో చెప్పిన వాడు ఒక్క యేసు ప్రభు వారు మాత్రమే. Sin less birth. ఈ మధ్య కాలంలో కొంతమంది ఆ జన్మ పాపం ఉందని బోధలు చేశారు. నేనంటాను, జన్మ పాపము యేసు ప్రభుకు లేదు, జన్మ పాపం మనకుంది. మనకు కూడా జన్మ పాపం లేకపోతే మరి మన బ్లడ్ కూడా ఉపయోగపడింది. మరి యేసు ప్రభు బ్లడ్ లాగా మన బ్లడ్ ఉపయోగపడదు. ఎందుకంటే మన జన్మ పాపపు జన్మ. మన తల్లి మనల్ని పాపంతో గర్భం ధరించింది, అది దావీదు గారు చెప్పారు. కాబట్టి మన జన్మ పాపపు జన్మ. ప్రపంచంలో టాప్ జన్మ, సిన్ లెస్, పాపము లేని జన్మ ఒక్క యేసు ప్రభు వారిదే. అందుకే చాలా మంది జీర్ణించుకోలేకపోతున్నారు. మరొక పాయింట్ ఏంటంటే, ఎందుకు ప్రపంచం అంతా యేసు ప్రభు వారి బర్త్ని జీర్ణించుకోలేకపోతున్నారంటే ఇది వండర్ఫుల్ బర్త్. ఎందుకు వండర్ఫుల్ బర్త్ తెలుసా? యేసు ప్రభు పుట్టినప్పుడు ఒక నక్షత్రం పుట్టింది. అంగారకుడు, బృహస్పతి, శని ఈ మూడు ఆ గ్రహాలు కూడా ఒకే యాక్సెస్ లోకి వచ్చి ఈ జ్ఞానులు, ఈ ముగ్గురు జ్ఞానులు యేసు ప్రభు పుట్టిన ప్లేస్కి వెళ్ళేదాకా వాళ్ళని నడిపించినాయండి. ఇది చాలా వండర్ఫుల్ అండి. వాళ్ళే సాక్ష్యం చెప్పారండి. ఆ ముగ్గురు జ్ఞానులు ఎవరో తెలుసా? బెల్షాజర్ అరేబియా నుంచి, మెల్కాయిస్ పర్షియా నుంచి, జాస్పర్ ఇండియా నుంచి వెళ్ళారని క్లియర్ కట్ గా ఆర్కియాలజిస్టులు, చరిత్రకారులు బయటికి తీసి ఈ నగ్న సత్యాన్ని చెప్పారు. వీళ్ళే సాక్ష్యం చెప్పారు. కాబట్టి యేసు ప్రభు బర్త్ ప్రపంచం ఎందుకు అడ్జస్ట్ అవ్వలేకపోతుందంటే, అడ్జస్ట్ చేసుకోవాలి, ఈయన తప్పితే ఆధారం లేదు. ఇంత వండర్స్ ఉన్నాయి ఈయన బర్త్లో. మరొకటి ఎందుకు జీర్ణించుకోలేకపోతున్నారంటే, యేసు ప్రభు జన్మ అండి కింగ్లీ బర్త్, రాయల్ బర్త్ అన్నమాట. Royal kingly birth. వాళ్ళు వచ్చి అన్నారు, యూదుల రాజుగా పుట్టిన వాడు ఎక్కడున్నాడు అన్న వెంటనే యూదుల రాజు అనే పేరు వినగానే హేరోదు రాజు గారికి టెర్రర్ పుట్టింది. ఎందుకంటే నేనే కింగును కదా, నాకంటే కింగ్ ఎవరు? ఈయనే కింగ్, ప్రపంచానికి కింగ్. అందుకే ప్రకటనలో ఉంటది, యేసు ప్రభు రెండోసారి రాబోతున్నప్పుడు అంట ఆయన తొడ మీద రాజులకు రాజు, king of kings, lord of lords, ప్రభువులకు ప్రభువు, ఆయన నొసటి మీదను తొడ మీదను ఉంటుంది. ఈయనే కింగ్. ఆ పిలాతు అన్నప్పుడు నువ్వు రాజు అంటే నువ్వు అన్నట్టు అన్నాడు కదా, ఆయన నోరే సాక్ష్యం. ఎస్, ప్రపంచానికి రారాజు, యూదు రాజుగా పుట్టిన వాడు ఎక్కడున్నాడు అని చెప్పారు కదా, కింగ్లీ బర్త్. అందుకే ప్రపంచం జీర్ణించుకోలేకపోతున్నారు, రియాలిటీని అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇంకా ఎందుకు ఈలో ఈ బర్త్ లో స్పెషాలిటీ అంటేనండి, చరిత్ర ఆధారమైన జన్మ. యేసు ప్రభు పుట్టిన వెంటనే బీసీ అయిపోయింది, ఏడి అయిపోయింది. బీసీ అంటే బిఫోర్ క్రైస్టే, ఇంకెవరు చెప్పినా నమ్మబాకండి. ఏడి అంటే అనాడోమిని, ఇంగ్లీష్ లో the years of our Lord, తెలుగులో దేవుని సంవత్సరములు. మనం ఇప్పుడు దేవుని సంవత్సరములో బ్రతుకుతున్నాం. యేసై పుట్టిన వెంటనే కాలము, ప్రపంచ కాల జ్ఞానము, చక్రము, గడియారము రెండుగా డివైడ్ అయిపోవటం, ఇది కూడా ఆశ్చర్యమే. ఇది కూడా జీర్ణించుకోలేరు చాలా మంది.
యేసు ప్రభు వారి బర్త్ అద్భుతమైన జన్మ. History is called his story. His story, Yesu Prabhu story history చెప్పింది. కాబట్టి డియర్ ఫ్రెండ్స్, యేసు ప్రభు జన్మ అద్భుతమైన జన్మ. చాలా మంది కొన్ని మతాల వాళ్ళు ఇంత సత్యాలను, ఇంత అద్భుతమైనటువంటి నగ్న విషయాలను జీర్ణించుకోలేకపోతున్నారు. జీర్ణించుకోకపోతే మనం ఏం చేయలేము. యేసు ప్రభు ద్వారానే ఆ పరలోకానికి, ఆ వైకుంఠానికి, స్వర్గానికి వెళ్ళేది. ఆయన తప్పితే వేరే మార్గం లేదని చెప్పాడు ఆయన. నమ్మితే పరలోకం వెళ్తాం, నమ్మకపోతే నరకానికి వెళ్తాం అని ఎట్లా చెప్పినా కూడా కోపమే చాలా మందికి, చాలా మతాల వాళ్ళకి. కాబట్టి యేసు ప్రభు జన్మ సూపర్ న్యాచురల్ బర్త్.